హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సివిఆర్ గారి విధానంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాకు ఇది నాలుగో సంవత్సరం అన్నమాట ప్రకృతి వ్యవసాయం చేయడం వరిలో. సో నేను ఈ రోజు రెండో స్ప్రే చేస్తున్నాను. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వీడియోలో చూపిస్తాను. ముందుగా నేను తీసుకునే పదార్థాలు చూడండి. ఇరవై కేజీల లోపల మట్టి, రెండు కేజీల వడ్లు, రెండు కేజీల గోధుమలు మొలక గట్టించుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్న ద్రావణం, దాంతోపాటు అర కేజీ కుంకుడుకాయలు దంచి ఉడకబెట్టుకొని తయారు చేసుకున్న ద్రావణం, దాంతోపాటు ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఫిష్ అమినో యాసిడ్, దాంతోపాటు ఒక లీటర్ బనానా బయోఎంజైమ్ కూడా మనం తీసుకోవడం జరిగింది. మనం తయారీ విధానం చూద్దాం. ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకొని దాంట్లో ఒక నూట ఎనభై లీటర్ నీరు నింపుకోవాలి. దాంట్లో ముందుగా చెప్పినట్టుగా ఒక ఇరవై కేజీల లోపల మట్టి వేసుకొని కర్ర సాయంతో బాగా తిప్పుకోవాలి. ఆ తర్వాత రెండు కేజీల వడ్లు, రెండు కేజీల గోధుమలు మొలక గట్టించుకొని మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ద్రావణం కూడా ఆ డ్రమ్ములో కలుపుకోవాలి. దాంతోపాటు కుంకుడుకాయ రసం కూడా దాంట్లో కలుపుకోవాలి. దాంతోపాటు రెండు వందల యాభై గ్రాముల ఫిష్ అమినో యాసిడ్ ఉంది కదా, దాన్ని కూడా దాంట్లో కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక లీటర్ బనానా బయోఎంజైమ్ ఉంది కదా, ఆ ద్రావణాన్ని కూడా మనం దాంట్లో కలుపుకోవాలి. ఆ తర్వాత కర్ర సాయంతో బాగా తిప్పుకొని ఒక పది నుంచి ఇరవై నిమిషాలు తేరుకొని ఇవ్వాలి. ఆ తర్వాత మెస్ సాయంతో వడకట్టుకొని ట్యాంకీలో పోసుకొని స్ప్రే చేసుకోవాలి. మనం నిదానంగా స్ప్రే చేయించుకోవాలండి, ఎందుకంటే ప్రతి కర్ర తడిసే విధంగా స్ప్రే చేయించుకోవాలి, అప్పుడే మనకు రిజల్ట్ ఉంటుంది. కెమికల్లో స్ప్రే చేసినట్టు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతే కుదరదు. డ్రమ్ములో కలుపుకున్న పదార్థాలు ఉన్నాయి కదండి, వాటి గురించి ఒక్కో దాని గురించి ఉపయోగాలు చెప్తాను. మనం పై మట్టి అయితే తీసుకోలేదండి, ఓన్లీ లోపల మట్టి మనం వాడుతున్నాం. పై మట్టిలో ఏంటంటే తీపి శాతం ఎక్కువగా ఉంటుంది. అది మనం స్ప్రే చేసినప్పుడు అంటే గ్రోతింగ్ మంచిగా ఉపయోగపడుతుంది. కాకపోతే చీడపీడలు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం పై మట్టి అనేది వాడకూడదు. కాకపోతే మేమైతే పై మట్టి అసలు వాడమండి, మేమైతే లోపల మట్టే తీసుకుంటున్నాం. లోపల మట్టిలో వచ్చేసి జిగట పదార్థం ఎక్కువ ఉంటుంది. అదేంటంటే మనం స్ప్రే చేసినప్పుడు మట్టి రేణువులు అనేవి ఆ వరి మీద పడతాయి కాబట్టి పురుగు మీద పడినప్పుడు పురుగు వచ్చి చర్మం ద్వారా శ్వాస తీసుకుంటుంది. సో అది ఆ పురుగు మీద పడినప్పుడు ఏంటంటే వాటి శ్వాస ఆడక అవి చనిపోతాయి. ఇంకొకటి ఏంటంటే మనం స్ప్రే చేసే టైంలో ఆ పురుగు మీద పడకపోయినా మట్టి రేణువులు వచ్చి ఆకుల మీద పడతాయి కాబట్టి ఆకుల మీద వచ్చి వాళ్ళు ఆ ఆకును తిన్నప్పుడు ఏంటంటే ఆ పురుగుకి డైజెషన్ కాక, ఎందుకంటే వాటికి లివరు లంగ్స్ ఉండవు. సో వాటి వల్ల వాటికి డైజెషన్ కాక ఏంటంటే అవి చనిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా మనకి లోపల మట్టి అనేది మంచిగా ఉపయోగపడుతుంది. వడ్లు గోధుమల వల్ల మనం స్ప్రే చేయడం వల్ల ఏంటంటే పిలకలు అధికంగా వస్తాయండి. కుంకుడుకాయ రసం వాడడం వల్ల ఉపయోగాలు ఏంటంటే మనకి కెమికల్ వాళ్ళకి ఏదైతే పచ్చదనం వస్తుందో ఆ విధంగా మనకి పచ్చదనం అనేది నిండు పచ్చదనం ఉంటుందన్నమాట. దాంతోపాటు చీడపీడలను కూడా నివారిస్తుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఫిష్ అమినో యాసిడ్ తీసుకున్నాం. దాంతోపాటు ఒక లీటర్ బయోఎంజైమ్ కూడా తీసుకున్నాం కదండి. వాటి వల్ల ఉపయోగాలు అంటే గ్రోతింగ్ ఏజెంట్గా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసరికి మనం మొదట్లో వరి నాటుకుంటప్పుడు ఎలా ఉంది, మొదటి స్ప్రే చేసడానికి వరి అనేది ఎలా ఉంది, ఇప్పుడు రెండో స్ప్రే చేసడానికి వరి అనేది ఎలా ఉంది మీకు నీట్గా చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. సో మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.